వందనాలు. అలాగే ఈ నేటి ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి నాయకులు, ప్రియులు, గౌరవనీయులు, పెద్దలు ఆకులయ్య గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి సేవకులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. మరి ప్రాముఖ్యంగా మరి కేకే రాజు గారు బట్టి వారు గిడియోన్ బైబిల్ నుంచి వచ్చారు. అలాగే మా బావ గారికి, అలాగే అగస్టిన్ అయ్య గారికి, సాల్మన్ రాజు బిషప్ అయ్య గారికి, మరి ప్రాముఖ్యంగా కూడి చేరిన వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభు పేరిట నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఓటమి తప్పని రోజు ఓడిపోనీయడు, చేజారిపోతున్న స్థితులైనను ఓడిపోనీయడు, ఓడిపోనీయడు యేసయ్య ఓడిపోనీయడు, ఓడిపోనీయడు యేసయ్య ఓడిపోనీయడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ పాట మీ ప్రాంత భాష రాశారు, అందరికీ తెలిసే ఉంటుంది. నిజంగా అయ్యగారు ఒక్కసారి పైకి రండి బాబు, మీరు కూడా ఒకసారి అలా నుంచోండి. కార్యం చేశాడంటే యేసు ప్రభులు వారు కానాన వివాహంలో మొదటి సూచక క్రియ చేశాను. అక్కడ నీటిని ద్రాక్ష రసముగా చేసినప్పుడు తన యొక్క మహిమను బయలుపరచెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. సేవకులు సేవకులు అందరూ కూడా మేడగదిలో ఉన్నాం, అందరూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. మా అకులయ్య గారు బలముగా నడిపిస్తూ ఉన్నారు, మేము నడుస్తూ ఉన్నాం. ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నారు, పాటలు పాడేవారు పాటలు పాడుతూ ఉన్నారు, దేవుని స్తుతించేవారు దేవుని స్తుతిస్తూ ఉన్నారు, అన్య భాషలు మాట్లాడేవారు భాషలు మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ ఆ కార్యక్రమం జరుగుతుంది. కింద వీరిద్దరు కూడా ఏం చేస్తున్నారో తెలుసా? శబ్దం వినిపిస్తుంది. పైనేమో ఒక ప్రార్థన వినిపిస్తూ ఉంది, కిందేమో ఒక ప్రార్థన వినిపిస్తూ ఉంది. ఈయనేమో బేస్ వాయిస్, ఈయనేమో స్టీరియో. నాకు అర్థం కాలేదు. కిందకు వచ్చి నేను ఇలాగా చూసి ఆశ్చర్యపోయాను. ఇక్కడ దేవుడు ఏదో సూచక క్రియ చేయబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నమ్మిన వాళ్ళందరూ దేవుని మహిమపరిచి గట్టిగా చప్పట్లు కొట్టాలి. గట్టిగా గట్టిగా. ప్రసాద్ పాల్ గారిని బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. కారణం ఏమిటో తెలుసా? ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్న రెల్లి రెల్లి ఉపకులాల ప్రజలందరికీ తెలియజేసేది ఏమంటే, ఈ ప్రాంతానికి ఈ సంఘము ఒక వెలుగు. నమ్మిన వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. నేను చెబుతూ ఉన్నాను, ఈ ప్రాంతం అంతా కూడా చీకటిలో ఉంది, వెలుగులోకి రావాలి. ఆ వెలుగు ఎవరంటే ప్రభుని యేసుక్రీస్తు మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఎవరది? యేసుక్రీస్తు మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వేమైనా నమ్ముకోవడం అంటే ఏదైనా కట్టెలు, కొండలు, మెట్లు లేదా రాళ్ళు పిండి చెయ్యాలా? చెప్పండి అమ్మా, ఏమైనా చెయ్యాలా? చెట్లు ఎక్కాలా? పుట్లెక్కాలా? అర్పణలు ఏమైనా ఇవ్వాలా? నువ్వేం చెయ్యక్కర్లేదు. యేసుని, యేసే నిజమైన యేసుక్రీస్తు అని దేనితో ఒప్పుకోదు తెలుసా? నీ నోటుతో ఒప్పుకుంటే చాలండి. దేవునికి స్తోత్రం. అంతే, ఇదే సులువు. నువ్వే బండ్లో కొండలు ఎక్కక్కర్లేదు. యేసు నిజమైన దేవుడే నీ నోటితో ఒప్పుకో. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి దేవుణ్ణి కలుగున్న మనము, అయ్యగారు షాల్మన్ రాజు అయ్యగారు ఎక్కడికి కూర్చుంది అయ్యగారు, thank you. ఎక్కడికి ఏ రకంగా జీవించామో ఏంటో అన్నది కూడా చాలా క్లుప్తంగా చెప్పారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఇక్కడ సందర్భం ఏంటంటే, ఆరు ప్రార్థన చేస్తున్నప్పుడు ఇరువురు కూడా మూడున్నర సంవత్సరాలు వర్షం రాకూడదని ఏలియా గారు ప్రార్థన చేశారు. అదే మూడున్నర సంవత్సరాలు వర్షం కురవాలని ప్రార్థన చేశారు. వాళ్ళే గుర్తుకొచ్చారండి. దేవునికి స్తోత్రం కలుగును. ఆదిమ కాలంలో ఆ ప్రవక్తలు ఉన్నారు. ఈ నేటి కాలంలో నేను అంటాను ఇప్పుడు ప్రవక్తలే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది చిన్నగా భావించొద్దు, ఇది చిన్నగా భావించొద్దు. ఎక్కడైతే దైవ దాసుడు తన యొక్క కాలు ధూళిని నడుపుతా విడుస్తాడో, ఎక్కడైతే సంచరిస్తాడో, ఎక్కడైతే ఆ యొక్క మాటలు వెదజల్లుతాడో అక్కడ వెలుగు కలుగును గాక. హల్లెలూయా. అయ్యా, మీరు ఏ ఉద్దేశంతో కాదేశ్ అని పేరు పెట్టారో నాకు తెలియదు, కానీ కరెక్ట్గా సూట్ అయిందండి. ఎందుకో తెలుసా? ఆ ఎందుకో తెలుసా? బైబిల్ అంతట్లో రెండు చోట్లే ఉంది ఆ పేరు. చూడండి, మాట చూపిస్తాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, కాదేశ్ అన్నది బైబిల్లో తరచుగా ప్రస్తావించకపోయినప్పటికీ కూడా ముఖ్యమైన ప్రదేశంగా పేరు పొందింది. దీనిని బైబిల్లో కాదేశ్ అని కూడా పిలుస్తారు, కానీ అనేక ప అనే పదానికి హెబ్రీ భాషలో ప్రతిష్టమైనదట. దేని ప్రతిష్టమైనది. ఈ ప్రతిష్టమైనదిగా ఇంకో దానిగా వర్ణించారు. ఎలాగ తెలుసా? పరిశుద్ధత, ఓలి, ఇంకో పరిభాషలో పవిత్రమైనది. దేవునికి స్తోత్రం. కాబట్టి బైబిల్లో ఈ యొక్క పేరు ఒక పట్టణాన్ని, ఒక అరణ్య ప్రాంతాన్ని సూచిస్తా ఉంది. కాదేశ్ అన్న మాటకు మీరు పాంప్లెట్ లో చూసినట్లయితే బ్యానర్స్ లోను ఆయన చర్చి బ్యానర్లు కూడా నేను చూశాను. అరే ఇది ఎక్కడో దొరికిందిరా అన్నప్పుడు నేను బైబిల్ కాలేజ్ లో చదివినప్పుడు ఒక చోట ఉంది కదా అనుకున్నప్పుడు ఈ పదం రెండు చోట్ల ఉంది. కీర్తన గ్రంథంలో ఉంది, ఈ ద్వితీయోపదేశ గ్రంథంలో కూడా ఉంది. అయితే ఈ యొక్క కాదేశ్ అరణ్యంలోకి వెళ్ళినప్పుడు కీర్తన ఇరవై తొమ్మిది ఎనిమిది చదవద్దండి. ఈ ప్రస్తావన ఉంది. యెహోవా స్వరము అరణ్యమును కదిలించును. మరలా చెప్తున్నాను, యెహోవా స్వరము అరణ్యమును కదిలించెను. వీరి స్వరాలు ఈ వర్షాన్ని ఆపివేసిందండి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మేడగదిలో అపోస్తులు పౌలు గారు అందరూ ప్రార్థన చేస్తున్నప్పుడు, అక్కడ విస్తారంగా మాట్లాడుతున్నప్పుడు, ఐతుకొని యవ్వనస్తుడు మూడు అంతస్తుల నుంచి కింద పడిపోయినప్పుడు పౌలు గారు పరిగెట్టుకుని వచ్చి ఆయన కౌగిలించుకోగానే మరణించిన మనిషి అక్కడ లేచి బతికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేటి దినాల్లో ఎక్కడైతే మనం అణగారిపోతూ ఉన్నామో, అంటరాని వారికి ఈ సమాజం మనం గుర్తించిందో, దళితుల్లో దళితులు ఉన్నటువంటి దళిత వర్గ వర్ణాలు కూడా వీళ్ళు మనలను అవహేళన చేశాడు. కానీ దేవుడు ఎక్కడ నిలబెట్టాడో తెలుసా? ఎక్కడ నిలబెట్టాడో తెలుసా? ఈ రోజు మీకు తెలియదు, ప్రపంచ దేశాలు నలుమూలందరూ మన వాళ్ళు ఉన్నారండి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఉన్నతమైన చదువులు చదువుకుంటూ ఉన్నారు, ఉన్నతమైన స్థితికి వెళ్తూ ఉన్నారు. అన్నిటికన్నా ప్రాముఖ్యంగా ఈ యొక్క పరిచర్య చేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చివరిగా ఒక మాట చెప్పి ముగించేస్తాను. ఇక్కడ ఒక మాట మాట్లాడుతూ ఆయన నా అక్క నేను సిద్ధపడినంత వేరు, ఇక్కడ నేను చెప్తున్నది వేరు. నా దేవుడు అలా మార్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన బ్యానర్లో ఉంది, ఈ స్థలమందు చేయబడిన ప్రార్థన నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును. అయ్యో బాబోయ్.